మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ వీడియో మొదలు నుంచి చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈరోజు వాక్య అంశం ఏంటిది అన్నట్లయితే ప్రభువు బల్ల ఆరాధన అన్న మాటతో మనం ముందుకెళ్దాం. ఈ ప్రభు బల్ల కార్యక్రమాన్ని గురించి, ఆ బల్ల గురించి మనం కొన్ని విషయాలు ఇక్కడ మనం తెలుసుకోవాలి ప్రియమైన మిత్రులారా. అయితే ఈ ప్రభు బల్లలో మరి మొదటిగా మనం చూసినట్లయితే ఈ ప్రభు బల్లలో ఎవరు పాల్గొనాలి మొదటిగా మనం గమనించాలి. ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తులో ఉన్నారు, బానిసల్లో ఉన్నారు. బానిసల్లో ఉన్నప్పుడు వారిని విడిపించేవారు లేరు. కఠినమైన బానిసను అనుభవిస్తున్నారు. వాళ్ళంతా ఎవరు? వారంతా మరి దేవుని సంతానమైన ప్రజలై ఉన్నారు. దేవుడు ఆశీర్వదించిన యొక్క ప్రజలై ఉన్నారు. దేవుడి చేత వాగ్దానం చేయబడిన యొక్క ప్రజలై ఉన్నారు. వారు దేవుణ్ణి ఆరాధన చేయగలిగిన ఒక బిడ్డలై ఉన్నారు. అంటే ఒక క్రైస్తవ సంఘంలో కలిగిన యొక్క వ్యక్తులై ఉన్నారు. అలాంటి యొక్క వ్యక్తులు ఎక్కడున్నారు? బానిసలో ఉన్నారు. చూడండి, దేవుని సంతానం అనబడిన వారు, దేవుడి చేత పిలువబడిన యొక్క వ్యక్తులు, ఒక ప్రత్యేకించబడిన యొక్క ఈ జనాంగము మరి ఎక్కడుండాలా? ప్రత్యేకమైన యొక్క దీవెలతో ఉండాలి వాళ్ళు. కానీ వీళ్ళు బానిసల్లో ఉన్నారు. ఇప్పటి కాలంలో కూడా మనమంతా కూడా బానిస బ్రతుకుల్లో ఉన్నట్టుగా ఉన్నాం. ప్రత్యేకించబడిన వాళ్ళమే, పిలువబడిన వాళ్ళమే, దేవుని చేత ఏర్పరచబడిన యొక్క రాజులైన యాజక సమూహాలమే మనం. అయినప్పటికీ కూడా ఈరోజు కొన్ని బానిసల్లో మనం ఉంటున్నాం, బానిస బ్రతుకుల్లో మనం ఉంటున్నాం. అలనాడు మరి ఫరో రాజు కింద వీళ్ళంతా బానిసలుగా ఉన్నారు, కఠినమైన బానిసత్వంలో ఉన్నారు. ఎదిగిన పుట్టినది పుట్టినట్టు పురుట్లో చంపేయబడుతుంటున్నారు. వారు చేసుకున్న కష్టార్జితం వాళ్లకు లేకపోతుంది, వాళ్లకు వాళ్ళు అనుభవించలేకపోతుంటున్నారు. కేవలం వారి శత్రువులు దాన్ని భుజిస్తుంటున్నారు. బాధాకరమైన విషయం. దేవుడు అనుకున్నాడు ఈ బానిసల నుండి వాళ్ళని విడిపించాలి. బానిసల నుండి విడిపించాలి అంటే ఏం చేయాలా? వారందరినీ బయటకు తీసుకుని రావాలా, ఆ ఐగుప్తులోని తీసుకొని రావాలా, ఐగుప్తు అనే సెరలో నుండి బయటకు తీసుకొని రావాలి. దేవుని యొక్క ప్రణాళిక తీసుకురావాలని అనుకుంటున్నప్పుడు మరి పంపడానికి బానిసగా చేపించుకుంటున్న వాళ్ళు, అధికారంలో ఉన్నవారు, రాజ్యాన్ని ఏలుతున్నవారు, బలం కలిగిన వారు, వాళ్ళు ఎలా వదిలిపెడతారు? వాళ్ళ నుండి వదిలిపెట్టడం కొరకు, వాళ్ళ నుండి బయటికి లాగడం కొరకు దేవుడు ఒక ప్రణాళికం చేశాడు.
కొన్ని తెగుళ్ళ తర్వాత చివరికి ఒక మాట చెప్పారు. మీ దేశంలో ఉన్న యొక్క ప్రతి ఇంట్లో తొలసూరు యొక్క పిల్లలు చనిపోతారు. తొలసూరు ఏదైనా కూడా పశువు అయినా ఏదైనా చనిపోతాయి. కాబట్టి యేసు రక్తము మీ ద్వారబంధకాలకు పూసుకున్నప్పుడు ఆ పూసుకునే యొక్క వ్యక్తులకు అక్కడ ఆ మరణదూత రాదు అని చెప్పారు. వారు ఒక గొర్రె పిల్లను చంపి ఆ గొర్రె పిల్ల రక్తాన్ని ద్వారబంధకాలకు పూసి వాళ్ళు ఆ గొర్రె పిల్లను భుజిస్తూ ప్రయాణం చేస్తున్నారు. గొర్రె పిల్లను భుజిస్తూ ప్రయాణం చేస్తుంటున్నారు. ప్రియ మిత్రులారా, ఇక్కడ చూడండి, వారు ఎప్పుడైతే ఐగుప్తులోకి వెళ్తున్నారో వెళ్ళడము ఒక రక్షణ, ఐగుప్తులో నుండి వెళ్ళడం ఒక రక్షణ. కానీ వెళ్ళినంత మాత్రాన రక్షణ పూర్తి అయిందని కాదు, వారు గమ్యం చేరేదాకా కూడా ఆ రక్షణ కొనసాగించబడుతుంది. ఇక్కడ మొదటిగా ఎవరు ఈ బల్లకు అర్హులై ఉన్నారు, బల్ల రొట్టె తీసుకోవడానికి అర్హులు ఎవరై ఉన్నారు అని అన్నట్లయితే అపొస్తలుల కార్యం 2వ అధ్యాయం 38వ వచనం కనబడుతుంది. యేసు రక్తం చేత కడగబడిన వారు మరి ఆ బల్లలో పాల్గొనొచ్చు. ఆయన రక్తం చేత కడగబడాలి. ఆయన రక్తము మన కొరకు మరి చిందించబడి ఉంది. ఆ రక్తాన్ని చేత కడగబడినప్పుడు మనం పరిశుద్ధులవుతాం. ఆ రక్తం చేత కడగబడిన యొక్క వ్యక్తులు దానికి అర్హులుగా ఉంటున్నారు. ఎలా కడగబడతాం? యేసయ్య రక్తం చేత ఎలా కడగబడతాం? యేసయ్య రక్తం చేత కడగబడడం అనే వరకు చాలా మంది ఏమనుకుంటారంటే, ఏదో రక్తం తీసుకొచ్చి మనం ఏమైనా పోస్తే రక్తం కడిగేస్తే రక్తం చేత మనం కొత్తగా క్లీన్ అవుతున్నామని అనుకుంటారు. రక్తము మనిషిని ఇంకా రెడ్డు చేస్తుంది. తెల్లగా ఎట్లా మారుతారు? తెల్లగా మారాలంటే రక్తం వాడితే మనిషి తెల్లగా అవుతాడా? మరి యేసు రక్తం ఎలా మనిషిని తెల్లగా మారుతుంది, శుద్ధ హృదయాన్ని చేస్తుంది? ప్రియ మిత్రులారా, చాలా మంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. యేసు రక్తము అంటే ఏమై ఉన్నది అంటే దేవుని వాక్యమై ఉంటుంది. ఆయన ఎందుకు రక్తంలో ప్రాణం ఉంది, ఆ రక్తంలో ప్రాణం ఉంది, ఆ ప్రాణమే మరి క్రీస్తు అయినాడు. ఆయనే యోహాను సువార్త మొదటి అధ్యాయ ప్రకారం ఆది అందు వాక్యమును వాక్యమే దేవుడైనను, అనగా రక్తము ఏమంటే దేవుడై ఉన్నాడు. ఆయన శరీరము శరీరధారిగా వచ్చాడు. ఆ మూడు విషయాలు అక్కడ కనబడుతుంది. రక్తము, శరీరం, ప్రాణం మూడు కనబడుతుంటాడు. ఈ మూడు కలిస్తే క్రీస్తు సత్య సంపూర్ణుడిగా కనబడుతున్నాడు. ఆ క్రీస్తే వాక్యమై ఉన్నాడు అని చెప్పి దానికి మనకు అర్థమవుతుంది. అంటే దేని చేత కడగబడ్డ వాళ్ళు? రక్తంలోనే నేను ఎట్లా కడగబడ్డానని ఎట్లా తెలుస్తుంది? అది రక్తంలో నేను కడగబడ్డానని తెలవాలంటే ఏం దానికి గుర్తు ఏంటిది అంటే వాక్యము చేత తన్ను తాను మారు మనసు పొందుకున్నవాడు అని అర్థం. ఇదండి రక్తంలో కడగబడుట అంటే.
యేసయ్య నీ రక్తంలో కడుగు కడుగు అని చెప్పేసి అన్నంత మాత్రం కాదు. చాలా మంది అంటారు నీ రక్తంలో అడుగు ప్రభువా, నన్ను కడుగు ప్రభువా. ఆ రక్తంలో కడగాలంటే ఏంటిది అది? వాక్యం విని వాక్యం చేత మారు మనసు పొందుకున్నప్పుడు వాక్య యొక్క రక్తంలో కడగబడ్డట్లు. వాక్యం వినుకుంటూ పోతున్నావు, మారు మనసు పొందలేదు, నువ్వు కడగబడ్డట్టు కాదు. నువ్వు కడగబడ్డావు అని గుర్తు ఏంటిది ఇక్కడ? వాక్యం నీలో ఉంది, వాక్యానుసారంగా నడుస్తున్నావు అని అర్థం. రెండోది, బలలో పాల్గొనడానికి అర్హత కలిగిన వాడు ఎవరు అని అన్నట్లయితే క్రీస్తు సహవాసము గలవాడని 1 యోహాను 1:1 నుండి 3 వరకు చూడండి. ఎలాంటి వారంట? క్రీస్తు సహవాసం గలవాడు అనగా దేవునితో సహవాసం చేసేవాడు బల్లలో పాల్గొనొచ్చు. సహవాసం చేయడం అంటే క్రీస్తు సహవాసం అంటే క్రీస్తుతో సహవాసం ఎలా చేయగలుగుతావు? ఆదికాండములో ఆదాము అవ్వ క్రీస్తు సహవాసం చేసేవాళ్ళు. ఆదాము అవ్వకు ఆ క్రీస్తు సహవాసం దూరం అయిపోయింది. ఎప్పుడు దూరం అయిపోయింది? పాపము లోపలున్నప్పుడు, పాపం ఉన్నప్పుడు దేవుణ్ణి దూరం చేసేస్తుంది. మనిషిలో పాపం ఉన్నంత వరకు దేవుడు దూరంగానే ఉంటారు. మనిషిలో పాపం లేదు, పాపం లేదు అంటే దేవుడు దగ్గర ఉన్నట్టు. పాపం ఉన్నది అంటే సాతాను దగ్గర ఉన్నట్టు, సాతానులో ఉన్నట్టు. పాపం ఉన్నవాడు సాతాను ఊబిలో ఉన్నాడు, సాతాను వానిలో ఉంది. పాపం లేనివాడు దేవుడు వానిలో ఉంటాడు. దేవుడు వారిలో ఉంటే దేవునితో కలిసి సహవాసం చేస్తుంటారు. దేవునితో సహవాసం అంటే ఎలా చేయగలుగుతావు? దేవుడు అంటే ఎవరని చెప్పాను ఫస్ట్? వాక్యమైన దేవుడు. వాక్యముతో నువ్వు సహవాసంగా ఉంటే దేవునితో సహవాసంగా ఉన్నట్లే. ఇంట్లో కూర్చొని స్తోత్ర స్తోత్రం అని చెప్పేసి అనుకుంటే సరిపోద్ది కదా అని కాదు. వాక్యం వినకుండా మస్తు ప్రార్థన చేస్తావు, దానివల్ల కూడా ప్రయోజనం లేదు. వాక్యం వినకుండా. వాక్యం వినాలి, వాక్యం చేత శుద్ధీకరించబడాలి, ఆ తర్వాత ప్రభువా ప్రభువా అనాలి. ఇలా ఆ బల్లలో పాల్గొన్నప్పుడు ఖచ్చితంగా మనం తప్పు లేని వాళ్ళంగా ఉంటాం. అంటే ఏం చేయాలంట? ఆయనతో సహవాసం అంటే ఆయనకు వాక్యాన్ని దినదినము ఎక్కడ మనకు వాక్యం దొరుకుతుంది, వాక్య సహవాసములో మనం కలిగి ఉండడం, సంఘ సహవాసంలో కలిగి ఉండడం, సంఘ ఆరాధనలు మీటింగ్స్లో కలిసి ఉండడం, ఇది సహవాసం. మూడవది, అర్హత కలిగిన వాళ్ళు ఎవరు అన్నట్లయితే ఇక్కడ కనబడుతుంది తన్ను తాను పరీక్షించుకున్నవాడని 1 కొరింథీ 11:28 కనబడుతుంది. ఎవరు బల్లలో పాల్గొనొచ్చు? బల్ల రొట్టెలో పాల్గొనగలిగిన వాళ్ళు ఎవరు అంటే తన్ను తాను పరీక్షించుకునేవాడు బల్లలో పాల్గొనే అర్హత ఉంది. పరీక్షించుకోవాలి. ఎప్పుడు నువ్వు అట్లుంటేనివి, నువ్వు ఇట్లుంటేనివి, నువ్వు ఒక్కప్పుడు గిసంటోనివి, 24 గంటలు గదే అనుకుంటుంటావు.
అలా కాదండి. దేవుని వాక్యం ఏం చెప్తుంది? తన్ను తాను పరీక్షించుకోవాలి. తన్ను తాను పరీక్షించుకుంటే బల్లలో పాల్గొనవచ్చు. ఎంత మట్టుకు ఇతరులనే పరీక్ష చేస్తావు, మన కళ్ళు ఇతర మీదనే ఉంటాయి. మరి నేనేంటిది, నా బ్రతికేంది, నేను ఎట్లా మారాలా, ఇది లేదు. ఎప్పుడు మనుషుల మీదనే. మనుషుల మీద బంద్ చేసుకోండి. మనుషుల మీదది దేవుడు చూసుకుంటాడు, నీ మీదది నువ్వు చూసుకో. ఇతరుల మనుషులను దేవుడు చూస్తలేడా? దేవునికి కళ్ళు లేదా? దేవుడే అననప్పుడు నువ్వెందుకు అంటున్నావు? దేవునికి తెలుసు కదా, దానికి ఒక సమయం ఉంటుంది కదా. ముందు నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. అలాంటప్పుడు నువ్వు మాత్రం బలలో పాల్గొనొచ్చు. నాలుగో విషయానికి వచ్చినైతే ఆరోగ్యకరమైన మరి జీవితం గలవారు. 1 కొరింథీ 11:27. చాలామంది రోగులై ఉన్నారు అంటాడు అక్కడ. ఎవరు రోగులై ఉన్నారు? తను తను పరీక్షించుకోలేక పాపంలో ఉన్నవారు. ఇక్కడ ఏం చేయాలా? ఆరోగ్యకరమైన జీవితం అంటే మన జీవితంలో ఆరోగ్యకరంగా ఉండాలి. ఆరోగ్యకరమైన జీవితం గలవారు బల్లో పాల్గొనే అర్హత మనకుంటుంది. నాలుగు విషయాలు ఇక్కడ మీకు చెప్పాను. ఎవరు పాల్గొనాలి బలలో అంటే యేసు రక్తంలో కడగబడిన వారు, అపోస్తలులు 2:38. రెండవదిగా దేవునితో సహవాసం చేసేవారు, 1 యోహాను 1 అధ్యాయము 3 వరకు. మూడవదిగా తన్ను తాను పరీక్షించుకునేవారు, 1 కొరింథీ 11:28. నాలుగవదిగా ఆరోగ్యకరమైన జీవితం గలవారు, 1 కొరింథీ 11:27లో మనకు కనబడుతుంది. రెండో విషయానికి వచ్చినట్లయితే ఎందుకు బల్లలో పాల్గొనాలి? బల్లలో పాల్గొనడం వల్ల వచ్చే లాభము ప్రయోజనము ఏంటిది అన్న సంగతి ఇక్కడ మనం చూద్దాం ప్రియమైన మిత్రులారా. మొదటిగా లూకా సువార్త 22వ అధ్యాయం 14 వచనం నుండి 20 వచనాలకు చదివినట్టయితే, ప్రభువే దీన్ని స్థాపించండు. ఎందుకు మనం బలలో పాల్గొనాలంటే ప్రభు స్థాపించాడు, ఇది మనుషులు కాదు. మనుషులు ఎన్నో స్థాపిస్తున్నారు, కొత్త కొత్త పండుగలు తయారు చేసుకుంటున్నారు, దేవుడు చెప్పనివి ఎన్నో విషయాలు మనుషులు సృష్టిస్తున్నారు, ఎన్నో పండుగలను ఆచరిస్తుంటున్నారు. దేవుడు స్థాపించిన దాన్ని మనుషులు విడిచిపెట్టేశారు. మనుషులు స్థాపించేది అది మామూలుదేనండి, మన్నైపోయేది. దేవుడు స్థాపించేది నిత్యం నిలుస్తుంది. దేవుడు స్థాపించేది నిజమైనది. దేవుడు ఎందుకు స్థాపిస్తాడు అంటే తన కుటుంబం బాగుండాలి అని, దేవుడు స్థాపించింది వదిలిపెట్టేసి మనుషులు స్థాపించిన దాన్ని పట్టుకొని ఏడుస్తాం. ఇక్కడ ఎందుకు మనం బల్లలో పాల్గొనాలి అనే ప్రశ్న వచ్చినప్పుడు అది దేవుడు ఏర్పాటు చేశాడు, దేవుడు నిర్ణయించాడు. దేవుడు నిర్ణయించింది చాలా మంచిదై ఉంటుంది. దాన్ని తప్పకుండా మనము గౌరవించాలా, బల్లలో పాల్గొనాలా. దేవుడు నిర్ణయించాడు, పెట్టాడు కాబట్టి ఆయనకు మనం విలువిచ్చిన వారంగా ఉంటాం. దేవుడు నిర్ణయించేది ఎప్పుడు మనకు మేలు కొరకు నిర్ణయిస్తాడు తప్ప కీడు కొరకు కాదు. రెండో విషయం, అపొస్తలుల కార్యం 2వ అధ్యాయం 42వ వచనం చూస్తున్నాం. సంఘస్థులు ఆచరించిరి గనుక, అక్కడున్న సంఘం అంతా కూడా ఏం చేశారంట? దేవుడు నిర్ణయించింది కాబట్టి సంఘం అంతా కూడా రొట్టె విరుచుట మరి ఎడతెగక వాళ్ళు ఆచరించారు. వాళ్ళు ఆచరిస్తున్నారు. సంఘం అనేది ఆచరించారు. అక్కడ దేవుడు నిర్ణయించాడు, సంఘము ఆచరించుకుంటూ వచ్చింది. నువ్వు ఒక సంఘ సభ్యుడిగా ఉన్నావు, నువ్వు సంఘంలో ఒక మెయిన్ క్యాండిడేట్గా ఉన్నావు. నువ్వు ఖచ్చితంగా సంఘ బాధ్యతలు, సంఘ పద్ధతులను అనుసరించాలి. సంఘము ఏదైతే నిర్ణయించి పెట్టిందో ఆ సంఘానికి నువ్వు వెళుతున్నావు కాబట్టి ఖచ్చితంగా దాన్ని నువ్వు పాటించాలి అన్న సంగతి ఇక్కడ గమనించండి. మూడోది, దేని కొరకు ఎందుకు మనం ఆచరించాలి అన్నట్లయితే ప్రభువు జ్ఞాపకం చేసుకోటకు అని 1 కొరింథీ 11:25లో ఆయన ఏమన్నాడంటే, ఇదిగో ఈ బల్ల ఇప్పుడు నేను ఇస్తున్నాను, నేను అత్యంత వరకు నన్ను జ్ఞాపకార్థంగా దీన్ని చేయుడి అని అన్నాడు. అక్కడ జ్ఞాపకార్థంగా దీన్ని చేస్తూనే ఉండాలా, నేను అత్యంత వరకు దీన్ని చేస్తుండాలి. నేను వచ్చిన తర్వాత కొత్త బల్లలోకి పాల్గొంటాం. అవునండి, ఇక్కడ ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు బల్లలో పాల్గొన్నారు, మళ్ళా కొత్తదిగా బల్లలో పాల్గొంటున్నారంటారు ఏంటండి? ఆ బల్ల అంటే ఏంటండి? ఆ బల్లలో పాల్గొనడం ఏంది? బల్ల ఏమై ఉంటుంది? అది దేవుని యొక్క రక్తము శరీరం అయి ఉంటుంది అని అనుకుంటున్నాం. ఇది పాత నిబంధనలో. అసలు రక్తము శరీరం అంటే ఏంటిదండి? రక్తము శరీరము దేవుని వాక్యమేనండి. ఆయన వాక్యాన్ని ఎలా మనం బల్లలో పాల్గొనడం? రొట్టె తింటే ఆయన శరీరం తాగినట్టు ఎట్లా? బల్ల తింటే మరి ఆ బల్ల పాల్గొంటే ఆయన శరీరాన్ని తిన్నట్టు, రక్తం తాగినట్టు ఎట్లా అవుతుందండి? ఎలా సాధ్యం? ఊహించుకోమని చెప్పాడా? ఇది తింటే ఇది తిన్నట్టే అని చెప్పాడా? ఇది తింటే అది తిన్నట్టేనా? అసలు ఏమి తినాలి మనం?
బల్లలో శరీర యొక్క రక్తం తాగడము బల్లలో అంటే ఏం మనకు ప్రాముఖ్యమైంది? కేవలం దీన్ని జ్ఞాపకార్థంగా మాత్రము చేస్తున్నాం దాన్ని. ఈ బల్ల మన కళ్ళ ముంగట ఉంటున్నది ఉన్నది కదా, జ్ఞాపకార్థంగా మాత్రమే దీన్ని చేస్తుంటున్నాం. ఆయన్ను మరణాన్ని గుర్తు చేసుకోవడానికి చేస్తున్నాం, దాన్ని ముంగడ పెట్టుకున్నాం. కానీ మరణాన్ని గుర్తు చేసుకోవడం అంటే ఏంటిదండి? తన వాక్యాన్ని గుర్తు చేసుకోవడం, వాక్యాన్ని గుర్తు చేసుకోవడం, ఆయన మాటలను గుర్తు తెచ్చుకోవడం, ఆయన చెప్పినది, ఆయన చేసినది, ఆయన నడిచిన విధానాన్ని గుర్తు తెచ్చుకోవడం అంటే ఏంటిదండి అది? వాక్యాన్ని. అనగా బల్లలో ఉన్న శరీరం రక్తం అంటే ఏంటండి? శరీరం రక్తము వాక్యమై ఉంటుంది. వాక్యాన్ని మనము తింటూ వెళ్ళాలి. ఏ వాక్యం అక్కడ? మరణము గురించిన వాక్యం, ఆయన మనకు చేసిన త్యాగము, ఆయన తిన్న దెబ్బలు, అవి మనం గుర్తుకు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని మనం గుర్తుకు తెచ్చుకోవాలా, అది జ్ఞాపకం చేసుకోవాలా. జ్ఞాపకం చేసుకోవడం అంటేనే తినడం. వాక్యాన్ని వింటుంటే వింటుంటే దాని అర్థం విన్నాను అంటే ఏంది? తినడం అని అర్థం, అంతే. నువ్వు వాక్యాన్ని విన్నా అంటే వాక్యాన్ని వింటే ఎక్కడికి వెళ్ళి నీలోకి వెళ్ళిపోయింది, నీ హృదయంలోకి వెళ్ళిపోయింది, చెవులోకి కాదు హృదయంలోకి వెళ్ళిపోయింది. హృదయంలోకి వాక్యం వెళ్ళిపోయిందంటే దాని అర్థం ఏంది? ఎవరు పోయారు? దేవుడు లోపలికి వచ్చారు. అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళింది? అది కడుపులోకి వెళ్ళిపోయింది, నీలోకి వెళ్ళిపోయింది. అదేనా అంది తినడం. అట్లా అని చెప్పేసి బలలో పాల్గొనొద్దని కాదు నేను చెప్పేది. ఈ భౌతిక సంబంధమైన బల్ల దేనికి చూపిస్తుంది? ఆత్మ సంబంధమైన బల్లేమో, ఆత్మ సంబంధమైనదేమో వాక్యము, అది ఆత్మ సంబంధమైనది, ఆత్మ బలపరచబడేది, ఆత్మ బ్రతికేది. కానీ శరీర సంబంధమైన దాంట్లో పాల్గొంటున్నాం కదా, శరీర సంబంధమైన ఎందుకు పాల్గొనాలి అని ప్రశ్న వచ్చినట్లయితే, శరీర సంబంధమైన పాల్గొనడానికి కారణం ఒకటి, దేవుణ్ణి గుర్తు చేసుకోవడానికి కొరకు, జ్ఞాపకం చేసుకోవడం కొరకు. ఆయనను జ్ఞాపకం చేసుకుంటే తప్ప ఆ వాక్యము మన అంతరంగములకి రాదు, కదిలింపబడం. కాబట్టి భౌతిక సంబంధమైనది మనకు విశ్వాసాన్ని పెంపొందింపజేయడానికి, ఆత్మ సంబంధమైన దాన్ని బలపరచడానికి కొరకు మాత్రమే అన్న సంగతి గమనించండి. అయితే ఆయన్ని జ్ఞాపకం చేసుకోవడం కానీ 1 కొరింథీ 11:25లో ఈ మాట మనం చూస్తున్నాం ప్రియమైన మిత్రులారా. బల్లలో పాల్గొనకపోతే ఏమవుతుంది? ఇక్కడ నా ఇష్టం, నేను పాల్గొనను, పాల్గొనకపోతే వచ్చే నష్టాలేంటి? దానివల్ల ఏమన్నా కోల్పోతామా? 1 కొరింథీ 11:20-21 కనబడుతుంది. క్రమంగా పాల్గొనకపోతే ఏమైందంటే అపరాధులుగా ఎంచబడతామని కనబడుతుంది. 1 కొరింథీ 11:27 రాయబడి ఉంది. క్రమంగా బల్లలో పాల్గొనకపోతే అపరాధులుగా ఎంచబడతాం. అపరాధం చేయకుండా అపరాధులమవుతున్నాం. ఎందుకు అపరాధులమవుతున్నాం? దేవుడు నిర్ణయించి పెట్టిండు కాబట్టి దాన్ని చేయలేకపోతున్నాం కాబట్టి అపరాధులు. సంఘము ఒక విధానాన్ని చేపట్టింది, సంఘం ఒక విధానాన్ని ఏర్పాటు చేసింది, సంఘం అందరు చేస్తున్నారు, నువ్వు చేయలేకపోతున్నావు కాబట్టి అపరాధి. నిన్ను నువ్వు పరీక్షించుకోలేకపోతున్నావు కాబట్టి అపరాధిగా ఉంటావు. అక్కడ బల్లోకి వచ్చినాక అప్పుడే కదా నువ్వు పరీక్షించుకునేది, అందుకొరకు అపరాధిగా ఉంటావు. రెండో విషయానికి వచ్చినట్టయితే క్రమంగా పాల్గొనకపోతే ఏం నష్టము అని రెండోదిగా చూసినట్టయితే ఇక్కడ కనబడుతుంది, శిక్షకును బలహీనతకును రోగకు మరణమునకు మరి మనం దగ్గరికి అవుతాం. 1 కొరింథీ 11:28-30 కనబడుతుంది. కాబట్టి మనం పాల్గొనవలసిందే తప్పనిసరిగా అన్న విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. నాలుగో విషయానికి ఇక్కడికి వచ్చినట్టయితే దీన్ని ఎప్పటి వరకు మరి పాల్గొనాలి? ఇది ఎన్ని రోజుల దాకా కొనసాగించబడాలి? బల్లలో పాల్గొనే విధానాన్ని ఎప్పటి వరకు కొనసాగించాలి? దీనికి ఇంకా అంతు లేదా అంటే ఉంది. ఎప్పటి వరకు కొనసాగించాలి అన్నట్లయితే ప్రియమైన మిత్రులారా, ఇక్కడ గమనించండి, మొదటిగా మరణము వరకు, మనం చనిపోయేంత వరకు కూడా దీన్ని కొనసాగించాలి. రెండవది ప్రభు వచ్చే వరకు కొనసాగించాలి. 1 కొరింథీ 11:26 కనబడుతుంది. ప్రభు వచ్చేంత వరకు కూడా దీన్ని కొనసాగించాలి. వచ్చిన తర్వాత కూడా మరి కొత్తదిగా మరి అక్కడ పాల్గొంటాం, కొత్త ద్రాక్ష రసం తాగుతాం, కొత్త శరీరం తింటాం. అదే కొత్త ద్రాక్ష రసం అంటే ఏంటిది అంటే మళ్ళీ యేసు సిలువలకు వేయబడతాడు. అక్కడ మళ్ళీ రక్తాన్ని గారుస్తాడా? కొత్తదంటే కొత్తదిగా అంటాడు అక్కడ, మళ్ళీ కాదండి. పాత నిబంధన కాలపు వాక్యం వేరు. ప్రకటన తర్వాత క్రీస్తు వచ్చిన తర్వాత ఆయన రాజ్యములో మళ్ళీ కొత్త వాక్యాన్ని భుజిస్తామని అర్థం. పాత నిబంధన కాలంలో అనగా క్రీస్తు వచ్చే వరకు ఇప్పటి వరకు మనం భుజించిన వాక్యం వేరు. ఇక్కడ వాక్యం ఆహారం అండి. ఎందుకు వాక్యం ఆహారం అంటే మనుషుడు రొట్టె వలన మాత్రమే జీవించడు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడని చూస్తున్నాం. మాట ఆహారం ఉంటుంది. అన్ని ఆహారముల కంటే శ్రేష్టమైన ఆహారం మరి దేవుని వాక్యమై ఉంటుంది. ఈ వాక్యము మనం భుజిస్తూ వచ్చాం. ఆ తర్వాత ప్రకటన గ్రంథంలో మళ్ళీ కొత్తదిగా భుజిస్తాం. ఎప్పుడంటే యేసు ప్రభు వచ్చిన తర్వాత.
యేసు ప్రభు వచ్చిన తర్వాత ఆయన కొత్తదిగా భుజిస్తాం. ఎప్పుడు? యేసు ప్రభు వచ్చి ప్రకటన గ్రంథము దాని అక్కడ మనం చూస్తున్నాము 5 అధ్యాయంలో ఈ ముద్రలన్నీ వేయబడిన యొక్క ముద్రలు వేయబడి ఉంటాయి కదండి. ఆ ముద్రలన్నీ విప్పి ఆ గ్రంథాన్ని విప్పుతారు. ఆ గ్రంథాన్ని విప్పిన అంటే ముద్రించబడిన యొక్క గ్రంథాన్ని విప్పుతారు. 7 ముద్రలు గట్టిగా వేయబడిన గ్రంథం ఒకటి ఉంటే ఆ గ్రంథాన్ని విప్పుతారు. ఆ గ్రంథాన్ని విప్పిన తర్వాత ఆ గ్రంథములో నుండి వచ్చిన యొక్క మాట అనగా నూతనమైన దేవుని కొత్త పాట, కొత్త పాట పాడేదన్నారు చూసారా? అదే దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యము మరి కొత్తదిగా ఉంటుంది, అది చాలా రుచికరంగా ఉంటుంది. దాన్ని భుజిస్తాం. ఏంటంటే అక్కడ వాక్యాన్ని భుజించడం మీద అక్కడ అన్నం లేదా? అవునండి, అక్కడ భోజనం లేదు. చాలామంది గొర్రెపిల్ల విందు ఉన్నది కదా, ఆ గొర్రెపిల్ల విందు అక్కడ దొరుకుతుందంటే అక్కడ గొర్రెపిల్ల విందు దొరుకుతుంది మంచిగా అని అనుకుంటున్నారేమో. అక్కడ విందులు ఏముండయండి. పరలోక రాజ్యంలో అన్నం తినడం అనేది కనబడదండి. ఆహారం తినడం ఉండదు. దేవుని రాజ్యంలో ఆకలి ఉండదు, దప్పిక ఉండదు అని చూస్తాం. మరి ఈ మనం తినేది ఏంటిది? దేవుని వాక్యమేనండి. ఆ వాక్యమే మనకు ఆహారం అయి ఉంటుంది. ఆ వాక్యం తిన్నవాడు అనగా ఈ భూమి మీద ఆహారం తిన్నవాడు చనిపోతాడేమో, కానీ నేనిచ్చు నీళ్లు తాగవాడు ఎన్నటికీ చనిపోడు అని అన్నాడు చూసారా? నేనే జీవాహారం అని అన్నాడు కదా యేసు ప్రభు. ఆయన జీవానికి ఆహారం అంటున్నారు. ఆయన జీవానికి ఆహారం అంటే వాక్యమే ఆహారం. ఆ వాక్యం వినుకుంటూనే బ్రతుకుతాం అక్కడ. అది కొత్తది. ఓకే, నేను దాంట్లోకి వెళ్ళడం లేదు. ఇక్కడ మనం చూసినట్టయితే కొత్తదిగా మరి అక్కడ మనం భోజిస్తామన్న సంగతి ఇక్కడ మనం గమనించండి ప్రియాణ మిత్రులారా. అంటే యేసు ప్రభు వచ్చేంత వరకు దాన్ని భుజించాలి. చివరి మాట చెప్పి నేను ఇక్కడ ముగిస్తాను. పాల్గొనటం వలన మనకు వచ్చే లాభాలేంటిది? ఈరోజు ఏం చూస్తామంటే మనిషి లాభాలు చూస్తారు. ఏ లాభం లేకుండా ఎవరు చేయరండి. ఏం లాభం నాకు అంటాం. ఖచ్చితంగా లాభం కావాలి. అవును, లాభం లేకుండా ఏది కూడా చేయొద్దు. లాభం ఉంటుంది. మనుషుల దగ్గరికి వెళ్ళి పని చేస్తేనే ఎన్నో లాభాలు దొరికినప్పుడు, దేవుని పని చేసినప్పుడు, దేవుడిది చెప్పింది చేసినప్పుడు లాభం దొరకదంటారా? దేవుడు ఏం లాభం లేని పని మనకి ఇచ్చారా? లాభం లేనిదే ఆ బల్లరొట్టెలో పాల్గొనమన్నాడా అంటే కాదండి, లాభం ఉంటుంది. ఏం లాభము ఇక్కడ మనం చూసినట్లయితే ప్రియమైన మిత్రులారా, ఇక్కడ యోహాను సువార్త 6:54 కనబడుతుంది. అంత్య దినమున లేపబడతారు అని రాయబడింది. యోహాను 6:54. అంత్య దినం అనగా యేసు ప్రభు వచ్చేటప్పటికి లేపబడతాం. ఎప్పుడు ఎట్లా లేపబడతాం? ఆయన రాగానే మార్పు చెందుతామంట, రెప్పపాటున మారిపోతామంట. ఇలా ఆయన కడబూరం రోగగానే మనం మార్పు చెందుతామన్నాడు. మార్పు చెందడం అంటే ఏంటండి? మాయమైపోతామా? ఏం జరుగుతుంది అక్కడ?
మన హృదయంలో మార్పిడి జరుగుతుంది. ఏంటిది? వాక్యం అనేది మార్పిడి చేస్తుంది. వాక్యం మనిషిని మార్చేస్తుంది, బండలాంటి హృదయాన్ని కూడా మార్చేస్తుంది. అందుకొరకు వాక్యం, ఆ వాక్యాన్ని మనము ఎప్పుడైతే తింటామో వింటామో ఆ వాక్యం మనిషిని మార్చేస్తుంది. మార్చేస్తే ఏం జరుగుతుంది ఇక్కడ? మనం ఖచ్చితంగా దేవుని యొక్క రాజ్యంలోకి లేపబడతాం. అదే మన బలం, అదే మనకున్న యొక్క శక్తి. దేవుడు వచ్చినప్పుడు ఏం చేయబడతామంటే ప్రభు మరి ఖచ్చితంగా అంత్య దినంలో మనం లేపబడతామని చూస్తున్నాం. రెండవదిగా చూసినట్టయితే యోహాను 6:56లో కనబడుతుంది, క్రీస్తులో నిలిచి ఉంటామట. క్రీస్తులో నిలిచి ఉంటాం. అవునండి, బల్ల తినడం వల్ల, బల్ల మనలోకి రావడం వల్ల క్రీస్తులో నిలిచి ఉంటాం అన్న సంగతి ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి. మూడవదిగా వచ్చే లాభం ఏంటిది? యోహాను 3:6లో కనబడుతుంది, క్రీస్తు పాలు పంపులు గలవారం అవుతామంట. బల్లలో పాలు పొందితే క్రీస్తుతో పాలు పొందుకుంటున్నాం, క్రీస్తు రక్తంలో పాలు పొందుకుంటున్నాం. ఆయన రక్తం మన రక్తము ఏకమైపోతుంది, ఆయన మనసు మన మనసు ఏకమైపోతుంది. ఆయనలో పాలు పంపులు జరుగుతున్నాయి. పాలు పంపుల వల్ల ఏం లాభం? ఆయన వారంగా మారిపోతున్నాం. ఆయన ఇది చూడండి, ఒక తండ్రి ఉన్నాడు, తండ్రికి ఉన్న యొక్క ఆస్తి ఎవరికి చెందుతుందంటే తన రక్త సంబంధులకు చెందుతుంది, వాళ్ళకు మాత్రమే చెందాలి. ఇప్పుడు వేరే వాళ్ళకి ఏమంటే ఇవ్వలేరు. అలాగనే దేవుడు సంపాదించిన ఆస్తి ఏంటిది? దేవుని రాజ్యం. దేవుని రాజ్యంలోకి మనం వెళ్ళాలి అంటే ఏం చేయాలా? పాలు పంపులు కావాలా. ఈ పాలు పంపులు కావాలి అంటే ఏం చేయాలా? బలలో పాల్గొనాలి. చూడండి, నాలుగో విషయానికి వచ్చినట్టయితే యోహాను సువార్త 6:57, 57, 58, 6:51, 53లో ఇక్కడ మాట కనబడుతుంది. నిత్య జీవము గలవారంగా మారిపోతాం బలలో పాల్గొనడం వల్ల. ఏం జరుగుతుందంటే మొదటిగా బలలో పాల్గొంటే అంత్య దినంలో లేపడతామని యోహాను 6:54, క్రీస్తు నిలిచి ఉంటామని యోహాను 6:56, క్రీస్తు పాలు పంపులు పొందుతామని యోహాను 3:6, నిత్య జీవం గలవారం అవుతామని యోహాను 6:57, 58, 6:51, 53లో కనబడుతుంది. ఇప్పుడు చెప్పండి, బల్లలో ఎందుకు పాల్గొనాలి? ఖచ్చితంగా పాల్గొనాలి. బల్ల మనం ఒక నిర్ణయించుకోవాలి. ఒక విషయాన్ని ఇక్కడ చెప్పి నేను ముగిస్తాను. ఇక్కడ బల్లలో పాల్గొనడానికి ఏ డేట్ పెట్టుకోవచ్చు, ఏ సమయం పెట్టుకోవచ్చు అనే ఒక కన్ఫ్యూజన్లో చాలామంది ఉంటారు.
బల్లలో పాల్గొనడానికి కొరకు ప్రత్యేకమైన గిట్లాగానే పాల్గొనాలన్న నిబంధన ఏమీ లేదు. కొంతమంది ఏమంటారంటే, మీరు వారవారం మేము పాల్గొంటామయ్యా అని అంటారు. వారవారం పాల్గొంటామంటే కొనాలే, మీరు నెలకొకసారి పాల్గొంటారు కానీ మీరు తప్పు అంటారు. అయ్యలారా, వారవారం పాల్గొని మీకు ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. అపొస్తలుల కార్యంలో ఏమంటాడంటే, రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయట యందును ఎడతెగక ఉన్నారు. ప్రతి దినము రొట్టె విరుస్తున్నారంట, దినదినము, ప్రతి దినము. ఇంత సాయంత్రం పొద్దున ఇంకా వీలైతే రొట్టె విరుచుకుంటూ వచ్చారని చూస్తున్నాం. మరి వాళ్ళు ప్రతిదినం చేస్తున్నప్పుడు మీరెందుకు వారం వారం చేస్తున్నారు? అట్లని చెప్పేసి వారం వారం తప్పని చెప్పడం లేదు, కానీ మాదే కరెక్ట్ అంటే అది తప్పు అని చెప్తున్నాను. నెలకొక్కసారి తీసుకునే వాళ్ళు తప్పని వీళ్ళు అంటారు. కానీ నెలకొక్కసారి తీసుకునే ఒక వ్యక్తులు కూడా మరి నీకు నెలకొక్కసారి వీలవుతుంది, వీళ్ళకు వారం వారం వీలవుతుంది, వీళ్ళకి తప్పడానికి వీలు లేదు. దినదినం తీసుకుంటోళ్ళు కూడా ఇంకొకళ్ళు అనడానికి వీలు లేదు. బల్ల పాల్గొనడం అనేది ఏంటంటే జ్ఞాపకార్థం, జ్ఞాపకం కొరకు. బల్ల పాల్గొనేది జ్ఞాపకం కొరకు. ఖచ్చితంగా మనం జ్ఞాపకం చేసుకోవాలా. ప్రియమైన మిత్రులారా, బల్ల చాలా ప్రాముఖ్యమైనది. నీకు వీలైనట్టుగా నువ్వు రాత్రి ఇస్తావా, పగలిస్తావా, మధ్యాహ్నం ఇస్తావా, వారంకోసారి ఇస్తావా, నెలకోసారి ఇస్తావా, ఒక క్రమాన్ని పెట్టుకోండి. ఆచారంగా కాదు, క్రమం పెట్టుకొని మీకు వీలైన కొలది. విలేజ్లలో ఉండే వ్యక్తులకు ఒక రకంగా వీలవుతుంది, సిటీలలో ఉండే ఒక వ్యక్తులకు ఒక రకం వీలవుతుంది. మీకు అనుకూలమైన సమయాన్ని ఏర్పాటు చేసుకొని ఆ సమయంలో మీరు బల్ల కార్యక్రమం చేయండి. ఇటు మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్.